ఇది చెరగని ప్రేమకు శ్రీకారం. ఆ, ఇది మమతల మేడకు ప్రాకారం. ఆ, పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు. కనివిని ఎరుగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు. కళ్యాణ గంధాలు కౌగిలికి తెలుసు, రసరమ్య బంధాలు రాత్రికి తెలుసు, పారాడే మిసమిసలు పదములకి తెలుసు, పడకింటి గుసగుసలు పానుపుకి తెలుసు, చిగురుటాసల చిలిపి చేతలు పసిడి బుగ్గల పలకరింపులు పడుచు జంటకే తెలుసు. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం. ఆ, ఇది మమతల మేడకు ప్రాకారం. ఆ, మొగ్గల తొలి పొద్దు ముంగిళ్ళ కందం, శ్రీవారి చిరునవ్వే శ్రీమతికి అందం, మింటికి పున్నమి జాబిల్లి అందం, ఇంటికి తొలి చోలు ఇల్లాలు అందం, జన్మ జన్మల పుణ్యఫలముగా జాలువారు పసిపాప నవ్వులే ఆలు మగలకు అందం. ఇది చెరగని ప్రేమకు శ్రీకారం. ఆ, ఇది మమతల మేడకు ప్రాకారం. ఆ, పండిన కలలకు శ్రీరస్తు, పసుపు కుంకుమకు శుభమస్తు. కనివిని ఎరగని అనురాగానికి కలకాలం వైభోగమస్తు, కలకాలం వైభోగమస్తు.